హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ బోటి కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా చేస్తే ఒక్క పూటకే కర్రీ మొత్తం ఖాళీ అయిపోతుంది. అయ్యో బోటీనా, నేను తినను అనుకునే వాళ్ళు కూడా కడుపు నిండా తినేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. ఒక పెద్ద సైజు గిన్నెలోకి వాటర్ తీసుకుందాం. వాటర్ కాస్త ఎక్కువగానే తీసుకోండి. బోటి ఉడకడానికి కొన్ని వాటర్ ఎక్కువగానే పడతాయి. నేను ఇప్పుడు హాఫ్ కేజీ బోటీని తీసుకుంటున్నాను. హాఫ్ కేజీ బోటీని పసుపు ఉప్పుతో 2 సార్లు వాష్ చేసుకోండి. ఇప్పుడు ఈ బోటీని వాటర్లోకి వేసుకోండి. బోటి ఉడకడానికి చాలా అంటే చాలా టైం పడుతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 20 నిమిషాల పాటు బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీయండి. చూసారా, 20 మినిట్స్లో 50% వరకు కుక్ అయింది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేయడం వల్ల బోటి అనేది తొందరగా కుక్ అవుతుంది. ఇప్పుడు స్పూన్తో సాల్ట్ మొత్తాన్ని కలిపేయండి. ఇప్పుడు మళ్ళీ మరో 20 నిమిషాలు ఉడికించుకోవాలి. ఆ తర్వాత మూత తీసి చూడండి. ఇప్పుడు ఆల్మోస్ట్ 100% కుక్ అయిపోయి ఉంటుంది. కొన్ని పీసెస్ని చల్లని నీళ్ళలో వేసి ఉడికిందో లేదో చూడాలి. ఒక బోటీ పీస్ని 2 చేతులతో లాగితే ఇలా రావాలి. అప్పుడు బోటీ ఉడికినట్లే. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టుకుందాం. స్టవ్ గిన్నె కొంచెం వేడెక్కాక 10 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకోండి. ఆయిల్ మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. 2 లవంగాలు, 2 దాల్చిన చెక్క, కరివేపాకు 2 రెమ్మలు, పచ్చిమిర్చిని 2 నిలువుగా కోసి వేయాలి. 3 పెద్ద సైజు ఉల్లిపాయలను చిన్నగా కట్ చేసి వేయాలి. ఉల్లిపాయలు ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత గ్రేవీ వస్తుంది. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవడం వల్ల కర్రీ తీయగా వస్తుందని చాలామంది అంటూ ఉంటారు. కానీ ఉల్లిపాయలని చక్కగా వేయించుకుంటే అస్సలు అలా ఉండదు.
ఇలా మిక్స్ చేస్తూ వేగనివ్వండి. మంటని హై టు మీడియం ఫ్లేమ్కి టర్న్ చేస్తూ చక్కగా ఇలా వేయించుకోండి. ఇలా చూసారా, ఇప్పుడు 90% కుక్ అయిపోయినట్టే ఉల్లిపాయలు. ఇలా రెడ్డిష్ బ్రౌన్లోకి వచ్చే వరకు వెయిట్ చేయండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి చక్కగా కలుపుకోండి. ఇంతకుముందు ఉడకబెట్టుకున్న బోటీని మొత్తం అందులో వేసుకుందాం. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు బోటీని చక్కగా 1 మినిట్ వరకు కలుపుతూ ఉండండి. మూత పెట్టుకొని 5 నిమిషాల వరకు ఫ్రై అవ్వనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీయాలి. ఇప్పుడు బోటి నూనెలో ఫ్రై అయిపోయి కాస్త వాటర్ వస్తుంది. ఇప్పుడు బోటీని ఒకసారి కలుపుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు, 3.5 టేబుల్ స్పూన్ల కారాన్ని తీసుకోండి. ఇలా నాన్ వెజ్ కర్రీస్లోకి కారాన్ని ఎక్కువ తీసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి, టేబుల్ స్పూన్ మటన్ మసాలా, చిటికెడు గరం మసాలా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం వేసిన మసాలాలు మొత్తం మిక్స్ అయిపోయేలా కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి. ఇప్పుడు మూత తీసి టీ గ్లాస్ కొలతతోని వాటర్ తీసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ మొత్తం కర్రీలో కలిసిపోయేలా కలుపుకోండి. ఇలా ఉడుకుతున్నప్పుడే గార్నిష్ చేసుకుంటే రెడీ. ఇక్కడ నేను గార్నిష్ చేసుకోవడానికి ఉల్లాకులు చిన్నగా కట్ చేసుకొని తీసుకున్నాను. అలాగే పుదీనా మరియు కొత్తిమీర కూడా చిన్నగా కట్ చేసి తీసుకున్నాను. ఇలా బోటి కర్రీని ఒక్కసారి ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో బోటి కర్రీ ఎప్పుడు చేసినా కూడా అందరూ కొంచెం ఎక్కువే తింటాము. తిన్నా కూడా తినాలనిపించేంత టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. ఇంతకీ నాన్ వెజ్లో మీకు ఫేవరెట్ కర్రీ ఏంటి? తప్పకుండా కామెంట్లో చెప్పండి. Thank you for watching.